హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కేజీ చేపలతో పులుసు చేసి చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను చేసే చేపల పులుసు అనేది మా ఇంట్లో స్పెషల్ అండి. ఒక్కసారి వీడియో చూసాక తప్పకుండా కొత్తగా చేసేవారు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది. ముక్క అనేది విడిపోకుండా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా నేను చేపలు తీసుకున్నాను. కేజీకి ఎక్కువే ఉంటాయండి. శుభ్రంగా వాష్ చేసాను. ఈ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. కేజీకి ఎక్కువే ఉంటాయి చేపలు. ముందుగా పొయ్యి మీద మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను, సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి 3, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. బాగా వేగిన తర్వాత బాగా పండిన టమాటాలు 2 తీసుకున్నాను, టమాటాలు వేసుకోవాలి. చాలామంది టమాటో ప్యూరీ వేస్తుంటారండి, కానీ అలా బాగోదు. నేను టమాటో ముక్కలే వేస్తాను. టమాటో బాగా వేగిపోయిన తర్వాత నేను చాలా వీడియోస్లో చూపించానండి. అల్లం, వెల్లుల్లి, గసగసాలు, లవంగాలు, నెక్స్ట్ ఏమో 2 ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేస్తానన్నమాట. నేను ఎప్పుడు నీసు వండిన పేస్ట్ అనేది అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటానండి. ఆ పేస్ట్ అనేది 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేయడం వల్ల పులుసు అనేది చాలా చిక్కగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా వేగిపోయిన తర్వాత చేప ముక్కలు వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు. నెక్స్ట్ 2 స్పూన్ల కారం వేసుకోండి. ఇలా ఉప్పు కారం ముందే వేసుకోవాలండి. చాలామంది పులుపు వేసిన తర్వాత మరిగిన తర్వాత చేప ముక్కలన్నీ వేస్తూ ఉంటారు, కానీ అలా బాగోదండి. అది ఎవరిష్టం వాళ్ళది, కానీ నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మనం గరిటె పెట్టి కలపకుండా ఇలా కుదుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చింతపండు పులుపు తీసుకోవాలి. నేను ఒక 8 మందికి పులుపు అనేది చేస్తున్నానండి. ఇది ఎక్కువగా తీసుకున్నాను చింతపండు. ఇప్పుడు పులుపు తీసి మనకు నేను పులుసుకి తగ్గట్టు సరిపడగా వేసుకుంటున్నాను. నేను ఇంత అని చెప్పలేను, కానీ ఒక 8 మందికి నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పులుపు సరిపడగా వేసేసుకొని మొత్తం అంతా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మరగనివ్వాలి. మరగనిచ్చి ఒక్క నిమిషం ఇలా నేను ఎక్కువ గరిటె పెట్టి కలపను అనమాట. ఒక జస్ట్ ఇలా కలుపుకొని మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు పొంగు వచ్చింది కదండి, ఈ స్టేజ్లో 4 మామిడికాయ ముక్కలు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మామిడికాయ ముక్కలు వేయడం వల్ల. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు మరిగింది చూసారా, చక్కగా మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం ఏం వేసుకుంటాం పులుసులోని, కొత్తిమీర వేసుకోవాలి కాబట్టి ఒక్కసారి జస్ట్ ఇలా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, పులుసు అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా చేసేవారు ఈ వీడియో చూస్తూ చేయండి, చాలా బాగా వచ్చింది. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు కదా, నేను మా ఇంట్లో చేసే పద్ధతి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.